కొట్టి, తేళ్లు కుట్టి, కరెంటు షాకులు కొట్టి ఎన్ని ప్రాణాలు పోయినాయి ఆ రోజుల్లో. ఇవాళ మన ఇంట్లో అవసరం ఉన్నప్పుడు ఫ్యాన్ వేసుకుంటున్నాం, అవసరమైతే బంద్ చేస్తున్నాం. రైతుకు కూడా ఆ సౌకర్యం ఇచ్చిండు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు కూడా తాను ఎప్పుడు అనుకుంటే అప్పుడు మోటార్ ఆన్ చేసుకోవాలి, ఎప్పుడు అనుకుంటే అప్పుడు మోటార్ ఆఫ్ చేసుకునే విధంగా రైతుల కోసం కేసీఆర్ ఆలోచించాడు. ఇది తప్ప, ఇది తప్పన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. మీరెన్నడన్నా ఆలోచించిండ్రా? మీ హయాంలో ఇచ్చిన మాట ఎన్నడన్నా నిలబెట్టుకున్నారా? మీ ఎన్నికల మేనిఫెస్టోలో 9 గంటల పగటిపూట కరెంట్ ఇస్తామని 3 గంటలు కూడా ఇయ్యని కాంగ్రెస్ పార్టీ. మీరా మాట్లాడేది? ఈ కాంగ్రెస్ పార్టీకి కరెంటు గురించి మాట్లాడే నైతిక హక్కున్నదా? ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు బేషరతుగా క్షమాపణ చెప్పి చెంపలేసుకొని ముక్కు నేలకు రాయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు చేసింది తప్పు. 3 గంటల కరెంట్ అని, మీటర్లు పెడతామని, 8 గంటల కరెంటు చాలని, ఉచిత విద్యుత్ విధానానికి మా అమ్మగారు వ్యతిరేకమని మాట్లాడినటువంటి మీరు బేషరతుగా తెలంగాణ సమాజానికి, రైతాంగానికి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా మిషన్ కాకతీయ వల్ల భూగర్భ జలాలు పెరిగినాయి అద్భుతంగా. ఇవాళ బోర్బావులలో నీళ్లున్నాయి. ఇవాళ తన ప్రతి ఎకరా, ప్రతి గుంట కూడా ఇవాళ రైతులు నాట్లేసుకుంటున్నారు, పంట పండించుకుంటా ఉన్నారు. ఇవాళ పంట దిగుబడిలో తెలంగాణ రికార్డు సృష్టించింది. దేశంలోనే అత్యధిక వరి ఉత్పత్తి చేసే రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది ఈరోజు. ఎందుకు నిలిచింది? మేము కరెంట్ ఇవ్వకపోతేనే నిలిచిందా? 30 లక్షల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు, వానకాలం పంట, యాసంగి పంట, చింతపుకార్తి పంట, ఎవరు ఎంత శక్తి మేరకు అంత పంట పండించిండ్రు. ఎక్కడన్నా రైతులకు ఆపినామా? ఇలా అంత నాణ్యమైన కరెంట్ ఇచ్చినాం కనుక, చెరువులు బాగా చేసినాం కనుక, ప్రాజెక్టులు ఇచ్చినాం కనుక దేశంలో నంబర్ 1గా ఇవాళ తెలంగాణ నిలిచింది. ఏదో మంత్రం వేస్తానో మ్యాజిక్ చేస్తే పంట వండది, దానికి కష్టం చేసినాం. రైతులకు కావాల్సిన పెట్టుబడి కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, సకాలంలో ఎరువులు కావచ్చు, మార్కెటింగ్ సౌకర్యం కావచ్చు, ఇవన్నీ అందించినాం కనుకనే దేశంలో మొదటి స్థానంలో నిలిచినాం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 అందరు, పంజాబ్ నంబర్ 1 అందరు, పంజాబ్ను తలదన్ని ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ వరి ఉత్పత్తి చేసి రికార్డు సృష్టించింది తెలంగాణ. ఇప్పుడిప్పుడే కుదుటపడుతున్న రైతుల మీద కాంగ్రెస్ మాటలు పిడుగుపాటుగా మారినాయి. రైతుల్లో ఆందోళన రేకెత్తించే విధంగా మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ నాయకులు. రైతుల్లో భయాందోళనలు సృష్టిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ఇంకో మాట అన్నారు, మేమంటే మీటర్లు పెడతామట. ఇంతకంటే హాస్యాస్పదము ఇంకోటి ఉంటుందా? స్వయంగా రాష్ట్ర శాసనసభ అంతకు మించింది ఏముంటుంది?
రాష్ట్ర శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నా గొంతులో ప్రాణముండంగా బోరుబావుల దగ్గర మీటర్లు పెట్టను, రైతులకు ఉచిత కరెంటు ఇచ్చి తీర్తామని అసెంబ్లీలో ప్రతిజ్ఞ చేసినట్టు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్. నిజానికి ఈరోజు మేము 30,000 కోట్ల రూపాయలు నష్టపోయింది తెలంగాణ. ఎవరి కోసం నష్టపోయినా? మా రైతుల కోసం నష్టపోయినాం. కేంద్ర ప్రభుత్వం మీరు బోరు బావుల దగ్గర మీటర్లు పెడితే 30,000 కోట్లు ఇస్తామని మా ఆర్థిక శాఖకు లేఖ రాసింది. As a finance minister and authority I'm saying, నేను ఉత్త నోటి మాట చెప్తలేను, రాష్ట్ర ఆర్థిక మంత్రిగా అథారిటీగా చెప్తా ఉన్నా. కేంద్ర ఆర్థిక శాఖ నుంచి మాకు లేఖ వచ్చింది, మీరు బోరు బావుల దగ్గర మీటర్లు పెడితే, వ్యవసాయ సంస్కరణలు అమలు చేస్తే సంవత్సరానికి 0.5% FRBM ఎక్కువ ఇస్తాము అన్నారు. 0.5% అంటే మన రాష్ట్రానికి 7,000 కోట్ల రూపాయలు వస్తాయి. ఐదేళ్ల మీద 7,000 కోట్ల రూపాయలంటే దాదాపు 35,000 కోట్ల రూపాయలు. 35,000 కోట్లు అదనంగా ఈ రాష్ట్రానికి వచ్చి ఉంటే ఎన్ని డెవలప్మెంట్ యాక్టివిటీలు చేయొచ్చు, ఎన్ని కొత్త రోడ్లు కానీ, భవనాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ ఇంకెన్ని చేసి ఉండొచ్చు. మేము 35,000 కోట్లు వదులుకోవడానికి సిద్ధపడ్డాం. 65 లక్షల మంది రైతులు మాకు ముఖ్యం. 35,000 కోట్లు కాదు, 65 లక్షల రైతుల ఆత్మగౌరవం ముఖ్యం, రైతుల భవిష్యత్తు ముఖ్యమని అనుకున్నాం కనుకనే ఇవాళ 35,000 కోట్లు వదులుకున్నాం. 35,000 కోట్ల నగదా, 65 లక్షల రైతుల భవిష్యత్తు అన్నప్పుడు మాకు రైతుల భవిష్యత్తే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిర్ణయించింది. ఇది మా కమిట్మెంట్ రైతుల పట్ల. 35,000 కోట్లు వస్తే నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత కుషన్ వస్తుంది చెప్పండి? ఎన్ని కొత్త ప్రోగ్రాములు చేయొచ్చు మేము, ఎన్ని స్కీములు కొత్తగా చేయొచ్చు. కానీ రైతుల భవిష్యత్తును మేము ఫనంగా పెట్టదలుచుకోలేదు. రైతు బిడ్డ కనుక కేసీఆర్ గారు నాకు 35,000 కోట్ల కంటే 65 లక్షల రైతుల ఆత్మ గౌరవం ముఖ్యం, రైతుల భవిష్యత్తు ముఖ్యమని కేసీఆర్ నిర్ణయించింది. దానికి మీరు ఎంత దుర్మార్గంగా అంటే వీళ్ళు మీటర్లు పెడతారు అని మాట్లాడితే ఇంకేమనాలి? పెట్టేది ఎప్పుడు?